Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే కావేరితో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటో కార్తీక్, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. దీప దశరథ గారిని షూట్ చేయడం ఏంటి, ఇదంతా ఏదో మాయలాగా అనిపిస్తుంది అని వెనకాలనే ఆ మాటలు విన్న కార్తీక్ మాత్రం ఎందుకనో అనుమానంగా అనిపిస్తుంది. దీప చెప్పిన మాటలకి ఈ మాటలకి ఎక్కడా పొంతనలేదు. వీటన్నిటికీ మధ్యలో ఇంకేదో జరిగిందని అనిపిస్తుంది. అవును, దీపని ఇరికించడానికి జ్యోత్స్న గౌతమ్ మంచివాడు కాదని తెలిసి కూడా అందరి ముందు నటించింది. ఇప్పుడు కూడా మావయ్య విషయంలో దీపని ఇరికించడానికి జ్యోత్స్న ఏదైనా కుట్ర చేసుంటుందా అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక ఇంతలోకి అప్పుడే దీపని ఇక కోర్టుకు తీసుకొస్తారు. కారులోంచి దిగిన దీప వెంటనే కార్తీక్ దగ్గరికి వెళ్తుంది. కావేరి దీపను అలా చూసి చాలా బాధపడుతుంది. ఇక కార్తీక్ దీప అని వెనకాలనే, కార్తీక్ బాబు శౌర్య ఎక్కడుంది, ఇంటికి వెళ్ళిపోయిందా? శౌర్య సంగతి నేను చూసుకుంటానే, నువ్వేం కంగారు పడదు దీప. కార్తీక్ బాబు నేను చెప్తుంది నిజం, దశరథ గారిని నేను షూట్ చేయలేదు అని అంటూ ఉంటే, దీప మన లాయర్తో మనం చెప్పాల్సిందంతా చెప్పాం, ఆయన అంతా చూసుకుంటాను అన్నారు. నువ్వు ఖచ్చితంగా నిరపరాధి అని రుజువు అవుతుంది దీప, నేను నిన్ను ఇంటికి తీసుకెళ్తాను, చూస్తూ ఉండు అంటూ కార్తీక్ అయితే దీపకి మాట ఇస్తాడు. ఇక పక్కనున్న కావేరి, చూడు దీప, నువ్వెప్పుడు నీ పక్కనున్న వాళ్ళు బాగుపడాలి అనుకుంటావు, అంత మంచి మనసున్న నీకు ఆ దేవుడు అన్యాయం చేయడు, ఖచ్చితంగా నువ్వు నిర్దోషి అని నిరూపణ అవుతుంది. అవును దీప, ఆ నమ్మకం నాకుంది అని వెనకాలనే, చూడండి అలా గుడ్డి నమ్మకంతో ఉంటే అందరూ కట్టకట్టి జైలుకి వెళ్లాల్సి వచ్చి చిప్ప కూడా తినాల్సి వస్తుంది, దాంతో మీరుంటే అని పారిజాతం అంటుంది. ఒక్కసారిగా కావేరి అలాగే కార్తీక్ దీప షాక్ అవుతారు. ఇక సుమిత్ర అలాగే శివనారాయణ అక్కడ ఉంటారు. ఇక సుమిత్ర అయితే, చూడు ఒకప్పుడు నేను కూడా ఈ దీపని అలాగే నమ్మాను, తన చుట్టుపక్కనున్న అందరినీ సంతోషంగా ఉంచుతుంది అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నా పసుపు కుంకాలన్నీ తుడిచేయడానికి సిద్ధపడిందో అప్పుడే ఈ దీప నిజస్వరూపం ఏంటో నాకు పూర్తిగా అర్థమైంది. సుమిత్రమ్మ గారు నేను చెప్పేది వినండి అని దీప అంటుంది. ఏంటి నువ్వు చెప్తే మేం వినేది? ఇంకా నీ మాయ మాటల్ని నమ్మటానికి మా సుమిత్ర సిద్ధంగా లేదు. సుమిత్ర గుర్తుంది కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దీపకి శిక్ష పడాల్సిందే అని వెనకాలనే ఇక కార్తీక్, పరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, కనీసం కనికరం లేకుండా. ఏంట్రా కనికరం చెప్పు, దేనికోసం ఉండాలి నీ భార్య మీద? అక్కడ నా కొడుకు 2 రోజులు చావు బతుకులతో పోరాడాడు. వాడు ఏ క్షణానికి కళ్ళు తెరుస్తాడో లేదో కూడా డాక్టర్లు చెప్పలేనన్నారు. ఈ తండ్రి గుండె ఎంత తల్లడిల్లిందో నీకు తెలుసా? చెప్పరా. ఈరోజు నీ భార్య నీ కూతురు దగ్గరించి వచ్చేసరికి తల్లడిల్లిపోతున్నావు చెప్పేసి ఇక శివనారాయణ అంటాడు. ఇక పారు, ఎందుకండి వీడితో మాటలు, వీడిప్పుడు కళ్ళు మూసుకున్న గుడ్డివాడు, వీడెప్పుడు కూడా ఆ దీపని దాని కూతురు శౌర్యని మాత్రమే చూడగలడు. మన బాధని మన కష్టాన్ని వాడికి ఎంత చెప్పినా అర్థం కాదు అని వెనకాలనే అప్పుడే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. గ్రాని, ఎందుకు బావని అలా అంటున్నావు? బావ మంచివాడు, అందుకే ఇంకా దీపని గుడ్డిగా నమ్ముతున్నాడు. ఏదో ఒకరోజు దీప నిజస్వరూపం ఏంటో బావకి కూడా తెలుస్తుంది. అప్పుడు బావ దీపని ఖచ్చితంగా అసహించుకుంటాడు అని వెనకాలనే, స్టాప్ it Jyotsna, ఏం తెలుసు నీకు దీప గురించి?
ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? మీ అందరూ అనుకున్నట్టు దీపని ఒకవైపే మీరు చూశారు, కానీ దీప ఎలాంటిదో నాకు పూర్తిగా తెలుసు. నేను అందుకని ఇలా మాట్లాడుతున్నాను. ఏం తెలుసురా నీకు? చెప్పు. ఈరోజు మీ మావయ్య ఈ పరిస్థితికి రావడానికి దీప కాదు. అత్త, నేను ఒక్కటి అడుగుతాను చెప్పు. ఆ రోజు గుడిలో నిన్ను దీప కాపాడకపోయి ఉంటే ఈరోజు నువ్వు మా అందరి మధ్యలో నిలబడేదానివా? చెప్పత్తా. అక్కడ నీ కన్న కూతురు జ్యోత్స్న ఉంది. అలాగే ఆ మాటలకి పారిజాతం, అందుకే కదా ఈ మహాతల్లిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాం, పాముకు పాలు పోసినట్టే అన్న విషయాన్ని తెలుసుకోలేకపోయాం. ఈరోజు మా అందరికీ అర్థమైంది అని వెనకాలే ఇక సుమిత్ర, నేను చేసిన జీవితంలో పెద్ద తప్పంటే అదే, ఆ దీపని నా ప్రాణాలు కాపాడిందని ఇంటికి తీసుకొచ్చాను చూడు, అదే నేను చేసిన పెద్ద తప్పు అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న కార్తీక్ అయితే, అత్త దయచేసి అలా మాట్లాడద్దు, నువ్వు చెప్పింది తప్పని నువ్వనుకుంటున్నావు, కానీ నీకు గుర్తుందో లేదో నా 12 ఏళ్ల వయసులో మనమందరం గుడికి వెళ్ళాం. అక్కడ కోనేట్లో నేను జ్యోత్స్న కోసం తామర పువ్వు కోసం నీళ్ళల్లో దిగి ఈత రాక కొట్టుకుపోయాను. నీకు గుర్తుందా అత్త? ఎందుకు గుర్తులేదు? ఎందుకు ఇప్పుడు ఆ విషయం చెప్తున్నావు? అలా అనేసరికి సుమిత్ర, ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు చెప్తున్నావు? అవునులే, ఆ విషయం గురించి నువ్వు చెప్పడమే మంచిదైంది. చూడు కార్తీక్, 12 ఏళ్ల వయసులో కూడా నిన్ను ప్రాణాలు పోతుంటే తను నీకన్నా చిన్నదైనా ప్రాణాలకి తెగించి నీళ్ళలో దూకి కాపాడింది చూడు, అది గొప్ప మనసంటే. అలాంటి వాళ్ళు దీపని చూసి బుద్ధి తెచ్చుకోవాలి. అలాంటి వాళ్ళకి అన్యాయం చేయకూడదు అని. అత, ఇప్పుడు నువ్వు ఎవరినైతే పొగిడావో ఆ 10 ఏళ్ల పసికందు, ఆ 10 ఏళ్ల చిన్నారి సాహసం అని మెచ్చుకున్నావే, అది ఎవరో కాదు దీప. ఏంట్రా కార్తీక్ నువ్వంటుంది? అవునత్తా, ఆ రోజు నన్ను దీప కోనెట్లో మునిగిపోతుంటే కాపాడింది. ఆ విషయం నాకు దీపని పెళ్లి చేసుకున్న తర్వాతే తెలిసింది. ఇప్పుడు చెప్పత్తా, దీప మంచిదో కాదో అని వెనకాలే ఇక పారిజాతం, సుమిత్ర కొంపతీసి వీడి మాటలకి పడిపోయిందే ఏంటి? ఏంటి బావని అప్పుడు కోనేట్లో పడితే కాపాడింది దీప అంటే బావని ఈ దీప చిన్నతనంలోనే తన వల్ల వేసుకోవడానికి ట్రై చేసిందన్నమాట. ఇలా బావ దాన్ని మోసంలో పడిపోకముందే, మమ్మీ మనసు మారకముందే నేను ఏదో ఒకటి చేయాలి అని పారు వైపు సైగ చేస్తుంది. ఇక పారిజాతం, సుమిత్ర వీడు చెప్తుందంతా ఒట్టి అబద్ధం. అవును, వీడి మాటల్ని నమ్మద్దు. ఈ దీప పెద్ద మాయలాడి, ఏదైనా చేస్తుంది, ఏదైనా చేస్తుంది. దశరథకి బుల్లెట్ దిగింది మాత్రం ఈ దీప వల్లే కదా. ఇంకా దీని మాట నమ్ముతావేంటి? పద అని చెప్పేసి సుమిత్రను అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. సుమిత్ర మాత్రం దీప వైపు చూస్తూ, దీపని చూస్తుంటే మాత్రం నా మనసు ఎందుకింత కరిగిపోతుంది? దీప ఆయన్ని చంపడానికి సిద్ధపడింది. అయినా నాకు దీపని చూస్తుంటే జాలేస్తుంది. దీప కళ్ళల్లో కన్నీళ్ళు చూస్తుంటే నా గుండెలో బాధగా అనిపిస్తుంది. నా కడుపు ఎందుకు ఇలా అయిపోతుంది అని బాధపడుతూ ఉంటుంది. ఇక కార్తీక్ని చూసి దీప ఏడుస్తూ, కార్తీక్ బాబు ఏంటిదంతా? దీప ఏడవకు, అన్యాయం ఎప్పటికైనా గెలిచినట్టు కనిపిస్తుంది, కానీ చివరికి న్యాయమే గెలుస్తుంది, నువ్వేం బాధపడకు అని చెప్పి కార్తీక్ అయితే దీపని ఓదారుస్తాడు. ఇక కోర్టు టైము స్టార్ట్ అవుతుందో భగవాన్ దాస్ అయితే మిలాట్ నా క్లయింట్ని అతి దారుణంగా చంపడానికి వాళ్ళ ఇంటికి వచ్చి తన చేతిలో ఉన్న గన్తో నా క్లయింట్ జ్యోత్స్నని చంపాలనుకుంటూ దశరథ గారిని షూట్ చేసి చంపింది ఈ దీప. ఎవిడెన్సు అలాగే దీప పేల్చిన గన్లోని బుల్లెట్ అన్నీ కూడా మ్యాచ్ అవుతున్నాయి. చూసి ఈ క్లయింట్కి కఠిన కారాగార శిక్ష విధించాల్సిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నానని భగవాన్ దాస్ అంటాడు. ఇక కళ్యాణ్, చూడండి మిలాట్, ఆయన చూపించిన సాక్ష్యాలతో నా క్లయింట్ తప్పు చేస్తుందని నా క్లయింట్కి ఏ శిక్ష విధించాలో కూడా డిఫెన్స్ గారే చెప్పేస్తే ఎలా? వాదోపవాదనలు జరగాలి, నా క్లయింట్ తప్పు చేసిందో లేదో రుజువు అవ్వాలి, అప్పుడు కదా డిఫెన్స్ గారు చెప్పినట్టు ఏ శిక్షణ విధించాల్సింది. అవును, ఈ విషయంలో నిరూపణ అవ్వాలి కదా అని వెనకాలనే ఇక భగవాన్ దాసు, చూడండి మిలాట్, ఈమె నా క్లయింట్ని అతి దారుణంగా గన్తో షూట్ చేయడం తన కుటుంబ సభ్యులందరూ చూశారు అని చెప్పి పారిజాతాన్ని అలాగే సుమిత్రని ఇక శివనారాయణని బోన్లో నిలబెట్టి ఒక్కొక్కరిగా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే అక్కడికి వచ్చి, నమస్తే మేడం, మీ పేరు? సుమిత్ర, దశరథ గారికి నేను భార్యని, జ్యోత్స్న నా కూతురు అని వెనకాలనే, అవునా, ఈ దీపని మీరే మీ ఇంటికి తీసుకొచ్చారని విన్నాం, నిజమేనా? నిజమే. చెప్పండి మేడం, ఎలా మీరు దీపని కలిశారు? ఎలా మీరు మీ దీపని ఇంటికి తీసుకొచ్చారు? గుడిలో నేను కొంతమందికి భోజనాలు పెడుతున్నా ఆ రోజు మా పెళ్లి రోజని, ఆ రోజే కొంతమంది నన్ను చంపాలని ప్రయత్నిస్తే దీప అడ్డొచ్చి తన ప్రాణాలని తెగించి నన్ను కాపాడింది. ఆ కృతజ్ఞతనంతే దీపని నా ఇంటికి తీసుకొచ్చాను. విన్నారుగా మిలాట్, నోట్ this point అని వెనకాలనే ఇక సుమిత్ర ఆ మాట చెప్పి వెళ్ళిపోతుంది. ఇంతలోకి అప్పుడే పారిజాతం కూడా బోన్లోకి నిలబడుతుంది. ఇది చెడ్డది, ఎప్పుడు చూసినా మా ఇంట్లో వాళ్ళందరినీ కూడా బాధ పెట్టాలని చూస్తుంది. నా మనవరాలు నా మనవణ్ణి పెళ్లి చేసుకున్న టైంకి వచ్చి మనవడు మనసు మార్చి నా మనవరాలకి అన్యాయం చేసింది. ఇదంతా సరిపోనట్టు నా మనవరాలు నిశ్చితార్థాన్ని కూడా చెడగొట్టి ఏకంగా దశరథ ప్రాణాలే తీయాలని చూసింది అని పారిజాతం చెప్తుంది. ఇక శివనారాయణ కూడా దీప గురించి అడుగుతాడు. ఇక మీరు ఇద్దరు పిల్లలు కదా, మరి దశరథ కాంచన ఇద్దరు పిల్లలైనప్పుడు మీ ఆస్తిని మీ కొడుకుకు మాత్రమే ఇచ్చారు ఎందుకు? ఎందుకంటే నా మనవడు నా కూతురు నా మాటని కాదని ఇంట్లోంచి వెళ్ళిపోయారు. అలాగే నా మనవరాల్ని కాదని వాడు ఒక అనమకరుల్ని పెళ్లి చేసుకున్నాడు, అందుకనే వాళ్ళ పేరున ఆస్తి రాలేదు. నోట్ this point మిలాట్ అని చెప్పేసి కళ్యాణ్ రామంటాడు. ఇక అంతా కూడా అయిపోయినాక కళ్యాణ్, మిలాట్ మీరే ఆ కుటుంబ సభ్యులు చెప్పిందంతా విన్నారు. దీప సుమిత్ర గారి ప్రాణాల్ని కాపాడింది. ఆ కారణం చేతే సుమిత్ర గారు దీపని ఇంటికి తీసుకొచ్చారు. అలాంటప్పుడు దీప ఆ ఇంట్లో వాళ్ళ ప్రాణాలు ఎందుకు తీయాలనుకుంటుంది? నో ఆలోచించండి మిలాట్. అలాగే శివనారాయణ గారు చెప్పారు, ఆస్తి రెండు భాగాలుగా వేసినప్పుడు ఆస్తిలో వాటా ఇవ్వలేదని కార్తిక్ కానీ దీప కానీ కాంచన గారు కానీ ఏ రోజు కూడా శివనారాయణ అడగలేదు.
అలాంటప్పుడు వాళ్ళకి ఆస్తి మీద కూడా ఎటువంటి ఆశ లేదని ఇక్కడే అర్థమవుతుంది. అలాంటప్పుడు నా క్లయింట్ దీప జోష్నని కానీ దశరథ గారిని ఎందుకు చంపాలనుకుంటుంది అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక భగవాన్ దాస్, మిలాట్ కావాలనే దీప సుమిత్ర గారిని చంపడానికి రౌడీల్ని పెట్టించి తను కాపాడినట్టు నటించి ఆ ఇంట్లో అడుగుపెట్టి తనే ఇదంతా కావాలని చేసిందేమో, కార్తీక్ను కూడా కావాలని పెళ్లి చేసుకుందేమో, ఇదేనేమో తన ప్లాన్ అని అంటూ ఉంటే ఇక కళ్యాణ్ నవ్వుతూ, చూడండి మిలాట్, నిజంగా అలాంటి సిచ్యువేషనే వస్తే ఆ రోజు సిచ్యువేషన్కి దీప ప్రాణాలు కూడా పోయేవి కదా, మరి అలాంటప్పుడు తన ప్రాణాలు కూడా పోయే అంత రిస్క్ ఏ మనిషైనా ఎందుకు చేస్తాడు అని వెనకాలనే ఇక జడ్జు, కానీ గన్లోని బుల్లెట్ తను పేల్చిన గన్లోంచి వచ్చిందని రుజువు అవుతుంది కదా, ఒకవేళ తను మంచిదే అయ్యుండొచ్చు, కానీ తన ప్రాణాల్ని కాపాడుకోవడం కోసం తను గన్తో షూట్ చేసి ఉండొచ్చు కదా, మీరు చెప్పిన పాయింట్ కూడా నిజమే మిలాట్, కానీ ఒక్కసారి నాకు ఆ ఇంటి సీసీ కెమెరాని కోర్టులో సబ్మిట్ చేయాల్సిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నా అని వెనకాలనే భగవాన్, క్షమించండి మిలాట్, ఆ రోజు 2 రోజులు టెక్నీషియన్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళ ఇంట్లోని సీసీ కెమెరాల వీడియోను రికార్డ్ కాలేదు. నోట్ this point milord, కరెక్ట్గా ప్రమాదం జరిగిన రోజే టెక్నీషియన్ ప్రాబ్లం వల్ల సీసీ కెమెరాలో వీడియో రికార్డ్ కాకపోవడం ఏంటి అంటే నా క్లయింట్ ఈ తప్పు చేయలేదని క్లియర్గా అర్థం కావట్లేదు. నా క్లయింట్ని ఎవరో ఇరికించడానికి ఇదంతా పక్కా ప్లాన్ చేశారు అని వెనకాలనే ఒక్కసారిగా ఇక దీప నేను దశరథ గారిని షూట్ చేయలేదు అని అంటూ ఉంటుంది. ఇక భగవాన్ దాస్, ఏంటి క్లయింట్ గురించి సాక్ష్యాలు లేక కళ్యాణ్ కేసుని నాలుగు వైపులా తిప్పుతున్నాడు అని వెనకాలనే ఇక ఒక్కసారిగా అప్పుడే దాస్ అయితే ఇక హాస్పిటల్ దగ్గరికైతే వస్తాడు. రాగానే రూమ్లో ఉన్న దశరథని చూస్తాడు. ఇక దశరథ దగ్గరికి వెళ్ళి అన్నయ్య అన్నయ్య అని అంటాడు. ఇక ఒక్కసారిగా దాసుని చూసి, దాసు నువ్వు ఇక్కడ? అన్నయ్య నీతో ముఖ్యమైన విషయం చెప్పాలి, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అన్నయ్య. ఏంటి దాసు, ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? అన్నయ్య మీరు అందరూ అనుకున్నట్టు దీప చెడ్డది కాదన్నయ్య. అవును, ఇదంతా ఆ రాక్షసి చేసిన కుట్ర, దానివల్లే ఈరోజు నువ్వు ఇలా ఈ పరిస్థితిలో ఉన్నావు. నేను చెప్పేది నిజమన్నయ్య, నిన్ను చంపి అలాగే దీపక్ కూడా అన్యాయం చేయాలని చూస్తుందా రాక్షసి, నువ్వే ఎలా అయినా దీపని కాపాడాలన్నయ్యా అని అంటూ ఉంటాడు. దాసు నువ్వేమంటున్నావు నాకు అర్థం కావట్లేదు, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? అన్నయ్య మీ అందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదన్నయ్య, జ్యోత్స్న నా కన్న కూతురు అని అంటాడు. ఒక్కసారిగా శివనారాయణ దాసు చెప్పడంతో దశరథ షాక్ అయిపోతాడు. దాసు ఏమంటున్నా నువ్వు? అవునన్నయ్య, నేను చెప్తుంది అక్షరాల నిజం. మీ అందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు అన్నయ్య. ఈ విషయం ఎక్కడ బయట పెడతాననే జ్యోత్స్న నా ప్రాణాలు తీయాలని చూసింది.
దాసు అంటే జ్యోత్స్నకి నేనే తన కన్న తండ్రిని తెలుసు అన్నయ్య. అసలు ఈ విషయం ఎలా జరిగిందో నీకంతా చెప్తానన్నయ్య. 25 ఏళ్ల క్రితం మా అమ్మ కళ్యాణికి అలాగే సుమిత్ర వదినికి డెలివరీ అవుతూ ఉంటే ఆ రోజు సుమిత్ర వదినకి పుట్టిన కూతుర్ని అలాగే నాకు పుట్టిన నా కూతురు జ్యోత్స్నని మార్చేసింది. మీ కూతురు చనిపోయిందని అందరి ముందు నాకు అబద్ధం చెప్పింది. కానీ మీ కూతుర్ని తీసుకెళ్లి కబేలాకి ఇచ్చి చంపేయమని చెప్పింది. కానీ కబేలా ఆ పసికందని చంపలేక బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే తనని కుబేర్ అనే అతను తీసుకెళ్లి పెంచుకున్నాడు. అవునన్నయ్య, ఏంట్రని అంటుంది అంటే నా కూతురు మీరందరూ అసహించుకుంటూ మీ ప్రాణాలు కూడా తీయాలని దూరం పెడుతున్న దీపే నీ కన్న కూతురు అన్నయ్య. ఆ జోష్ని దీపని ఈ ఇంటికి దూరం చేయడానికి ఇవన్నీ చేస్తుందన్నయ్య. దీపని నువ్వే కాపాడాలన్నయ్యా అని దాసు అంటాడు. ఒక్కసారిగా దశరథ తన చేతికి ఉన్న అన్ని వైర్లని తీసేస్తాడు. అప్పుడే నర్సు డాక్టర్ వచ్చి, ఏం జరుగుతుంది అసలు, మీరెవరు, పేషెంట్ ఎందుకు ఇలా విసిగిస్తున్నారు? సార్ మీరు వెళ్ళడం ప్రమాదం సార్. లేదు లేదు డాక్టర్, వెంటనే నేను కోర్టుకు వెళ్ళాలి, లేకపోతే నా కూతురికి అన్యాయం జరుగుతుంది, నన్ను వెంటనే కోర్టుకు తీసుకెళ్ళండి అని వెనకాలనే వెంటనే ఇక డాక్టర్ అయితే దశరథకి ఏవో అన్నీ కూడా పెట్టేసి, సార్ మీరు ఇప్పుడు వెళ్ళొచ్చు, అలాగే ఏదైనా ప్రమాదమైతే ఈ నర్సు మీ పక్కనే ఉంటుంది అని చెప్పేసి ఇక నర్సు అలాగే దశరథ దాసు ముగ్గురు కూడా కోర్టుకి బయలుదేరుతారు. ఇంకా ఒక పక్కన కార్తిక్ దీపకి ఏ అన్యాయం జరగకూడదని అలాగే కూర్చొని వింటూ ఉంటాడు. ఇక భగవాన్ దాస్ అయితే చాలా వాదోపవాదాలన్నీ చెప్తూ ఉంటాడు. ఇటు కళ్యాణ్ కూడా దీప గురించి వాదిస్తూ ఉంటాడు. ఇక జడ్జి అయితే వాదోపవాదాలను విన్నాక కేసు మొత్తాన్ని పరిశీలించాక ఇందులో దీప హత్య చేసింది అనడానికి ప్రూఫ్స్ ఉన్నాయి కదప్ప, దీప హత్య చేయలేదు అని చెప్పడానికి ఒక్క ప్రూఫ్ కూడా లేదు కాబట్టి అని అంటూ ఉంటే ఇక కళ్యాణ్, మిలాట్ ఒక్క నిమిషం, ప్రూఫ్ లేదని నేను చెప్పలేదు, ప్రూఫ్ ఉంది అంటూ ఒక్కసారిగా దశరథ ఇంటి ముందు ఉన్న వీడియోలని రికార్డ్ని తీసుకొచ్చి చూపిస్తాడు. ఆ వీడియోలో దీప జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉండడం, అలాగే జ్యోత్స్న కోసం దీప కర్ర పట్టుకుని లోపలికి వెళ్ళడం, ఇవన్నీ కూడా రికార్డ్ అయి ఉంటాయి. ఇక అది చూసి ఒక్కసారిగా జడ్జు, ఇదిలో దీప తనని బెదిరిస్తున్నట్టు కనిపిస్తుంది కదా మిలాట్, ఈ వీడియోకి ముందు ప్రీవియస్ వీడియో కూడా చూడండి అని ప్రీవియస్ వీడియోని చూపిస్తాడు. ఇక జ్యోత్స్న అయితే తన ఇంట్లోని రివాల్వర్ తీసుకొని అందులోని బుల్లెట్ని తీసుకొని ఒక అతనికి ఇస్తూ ఉంటుంది. ఇక అతన్ని చూపిస్తూ ఉంటారు. ఇక అతనితో జ్యోత్స్న ముందే బుల్లెట్ని ఇచ్చి ఇదంతా కూడా మాట్లాడింది, కావాలంటే చూడండి అని చెప్పేసి చూపిస్తూ గౌతమ్ దశరథని షూట్ చేసిన వీడియోని చూపిస్తాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. విన్నర్గా మిలాట్ దీపకి ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు ఇస్తున్న గౌరవాన్ని చూడలేక జ్యోత్స్న దీపని అడ్డు తప్పించుకోవడం కోసం, అలాగే తన భావ జీవితంలోంచి దీప లేకుండా చేయడం కోసం కావాలనే చెప్పేసి ఇక కావాలనే దీపని అడ్డు తప్పించడానికి జ్యోత్స్న దీప మీద పనిన కుట్ర ఇది. అవును, దీపని కావాలని రెచ్చగొట్టి తను గన్ తీసుకుని షూట్ చేసేలా చేసి తర్వాత తను పురమాయించిన వ్యక్తితో దశరథని షూట్ చేయించింది. ఇదంతా చేసింది జ్యోత్స్నే అని చెప్తూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోతారు. శివన్నారాయణ, సుమిత్ర కూడా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే దశరథ కూడా అక్కడికి వస్తాడు. అవును, అతను చెప్తుందంతా నిజం, నిజంగానే దీప నన్ను షూట్ చేయలేదు, దీప ఏ తప్పు చేయలేదు అని అంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దీప నిరపరాధిగా రుజువు అవుతుంది. అలా అయిన తర్వాత ఒక్కసారిగా దీప కార్తీక్ దశరథ దగ్గరికి వెళ్తారు. ఇక దశరథ అయితే దీపని చూస్తూ దీప అని అంటాడు. ఏమండి మీరేంటి ఇక్కడికి వచ్చారు? దీప నన్ను షూట్ చేయలేదు, అందుకే చెప్పడానికి వచ్చాను అని చెప్పేసి అంటాడు. ఇక జ్యోత్స్న అయితే ఇదేంటి ఈ దాసుగాడు ఇక్కడున్నాడు, కొంప తీసి నాన్నతో నిజం చెప్పేశాడా అని అనుకుంటూ ఉంటే ఇక దశరథ ఇప్పుడు దీపకి నాకు నిజం తెలిసిందని జ్యోత్స్నకి తెలిస్తే దీప ప్రాణానికే ప్రమాదం, అందుకని ఈ విషయాన్ని నేను బయట పెట్టను అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్నకైతే అక్కడ సీసీ కెమెరాలో జ్యోత్స్న ఫేసు సరిగ్గా రికార్డ్ కాకపోవడం వల్ల భగవాన్ దాస్ అయితే తను నా క్లయింట్ జ్యోత్స్న కాదు ఇంకెవరో అయి ఉంటారు, కాబట్టి అతనెవరో తెలుసుకునే వరకు నా క్లయింట్ జ్యోత్స్నకి ఎటువంటి శిక్ష పడకూడదు అని కోర్టులో అడుగుతాడు. ఇక కోర్టు వారు కూడా ఓకే అని చెప్తారు. ఇక జ్యోత్స్న అయితే అందరి ముందు తలదించుకుంటుంది. ఇక సుమిత్ర అయితే దీపని క్షమాపణ అడుగుతుంది. ఇక కోర్టులో కేసు గెలిచినందుకు దీపా కార్తీక్ చాలా సంతోషపడతారు. అప్పుడే అక్కడికి వచ్చిన కాశీ అలాగే స్వప్న ఒక దండ తీసుకొచ్చి దీపా కార్తీక్ మెడలో వేస్తారు. ఇక జ్యోత్స్న కోపంగా చూస్తూ ఉంటే, చూసావా జ్యోత్స్న, మా అన్నయ్య మా వదిన ఏ తప్పు చేయలేదని రుజువైంది. వాళ్ళని ఎప్పుడు విడదీయాలని చూసినా నీకు ఇలాగే ఎదురు దెబ్బ తగులుతుంది, ఇప్పటికైనా గుర్తుపెట్టుకో అని చెప్పేసి అంటూ ఇక దీపా కార్తీక్ని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి రాగానే అది చూసిన శౌర్య అలాగే కాంచన వాళ్ళైతే చాలా సంతోషపడతారు. అమ్మా నేను చెప్పాను కదా దీప ఏ తప్పు చేయలేదని, ఇప్పుడు అదే రుజువైంది, దీప నిర్దోషిగా ఇంటికి వచ్చింది అని అనగానే అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. ఇక దీప కూడా శౌర్య దగ్గరికి వెళ్ళి శౌర్య అంటూ శౌర్యని హక్ చేసుకుంటుంది. Thank you నాన్న, అమ్మని తీసుకొస్తారని నాకు మాట ఇచ్చి నా మాట నిలబెట్టుకున్నావు. అమ్మా నాన్న ఇక మన ముగ్గురం కూడా ఎప్పుడూ హ్యాపీగా ఉంటాము అని అంటూ ఉంటే అప్పుడే దశరథ అలాగే సుమిత్ర శివనారాయణ వాళ్ళు కూడా ఇంటికి వస్తారు. ఒక్కసారిగా కాంచన అన్నయ్య అంటూ దగ్గరికి వెళ్తుంది. ఇక వెంటనే దశరథ, నాకేం కాలేదు కాంచన, మీ అందరి ప్రేమ నా కూతురి ప్రేమ నాకు తోడుగా ఉండగా నాకేం కాదు అని వెనకాలనే జ్యోత్స్న, ఏంటి నాన్న దీప వైపు చూస్తూ కూతురి ప్రేమ అంటున్నాడు, నాన్నకి నేను కూతుర్ని కాదని తెలిసిపోయిందా అని అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర, క్షమించు వదినా, దీప ఈ తప్పు చేసిందని నీతో నేను చాలా కోపంగా మాట్లాడాను, నన్ను క్షమించు వదినా అని అనగానే ఇక శివనారాయణ కూడా, అమ్మ దీప నువ్వేంటో తెలియక నీ గురించి చాలా తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించమ్మా. తాతయ్య గారు మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, మనమందరం ఒక కుటుంబం, మీరెప్పుడు నాకు తాతయ్య గారే, అలాగే సుమిత్రమ్మ అలాగే దశరథ గారు నాకు తల్లిదండ్రులతో సమానం. తల్లిదండ్రులతో సమానం కాదు, మేమే మీ తల్లిదండ్రులమమ్మా. కానీ ఇప్పుడు ఈ నిజం నేను బయట పెడితే నీ ప్రాణానికే ప్రమాదం. అవును, జ్యోత్స్న ఇంత చేసింది, నీ ప్రాణాలు తీయటానికి ఇంకేదైనా చేయొచ్చు. అందుకే ఈ నిజం ఎప్పటికీ కూడా బయట పడకుండా నిన్ను ఎలా కాపాడుకొని ఈ నిజం బయట పెట్టాలో నాకు తెలుసు. నాకు అంతా తగ్గాక అప్పుడు జ్యోత్స్న గురించి అందరితో నిజం చెప్తాను అని దశరథ అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న అయితే ఇక్కడేదో నాకు తెలియకుండా జరుగుతుంది అవును అని అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం ఏంటి అంత పెద్ద ప్లాన్ చేసావు, ఈ దీపని జీవితాంతం జైలుకి పంపిస్తానని, కానీ ఇప్పుడు నువ్వే ఇరుక్కున్నట్టున్నావు. ఆ కెమెరాలో రికార్డ్ అయిన అమ్మాయి నువ్వే అని ఒక్కసారి ప్రూవ్ అయితే నీకు జైలు శిక్ష పడుతుంది. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా నిన్ను అసహించుకుంటారు. గ్రాని అలా ఎందుకు జరగనిస్తాను? అది నేను కాదు అని ప్రూవ్ చేయడానికి ఏదో ఒకటి క్రియేట్ చేస్తాను, కానీ ఇక్కడ ఏదో నాకు తెలియకుండా జరుగుతుంది అని అంటూ ఉంటే దాసు, కాశీ, స్వప్న అక్కడికి వస్తారు. అమ్మా, ఒరే దాసు, ఇప్పుడు నీకెలా ఉందిరా? నీకంతా బాగానే ఉందా? నన్ను గుర్తుపట్టావా? నిన్నెందుకు గుర్తుపట్టనమ్మా, ఇప్పుడు నాకు అన్ని విషయాలు గుర్తున్నాయి, అందరినీ కూడా గుర్తుపడుతున్నాను. అమ్మ జ్యోత్స్న అని వెనకాలనే ఒకసారిగా దాసును చూసి జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఏంటమ్మా కంగారు పడుతున్నావేంటి నన్ను చూసి? అంటే బాబాయ్ అది అది అని అంటూ ఉంటుంది. నువ్వు నా కూతురువమ్మా, నన్ను చూసి నువ్వు కంగారు పట్టవేంటి అని దాసు అనగానే జ్యోత్స్న టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక కొంప తీసి వీడు ఇప్పుడు నిజం చెప్తాడా ఏంటి అని టెన్షన్ పడిపోతూ ఉంటే అందరూ కూడా ఇక జ్యోత్స్న వైపు కోపంగా చూస్తారు. సో ఫ్రెండ్స్, మరి కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.